హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్తే. Welcome to Dream House Associates. ఇవాళ మనకి బ్యాంక్ ఆక్షన్లో ఒక 2 BHK flat అయితే సేల్కి వచ్చిందండి. ఫ్లాట్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉందండి. అండ్ మన ఫ్లాట్ యొక్క లొకేషన్ వచ్చేసి payakapuram, Vijayawada. అండ్ టోటల్ ఈ రెసిడెన్సీ యొక్క నేమ్ వచ్చేసి Shiva sai heights అండి. మన ఫ్లాట్ వచ్చేసి నార్త్ ఫేసింగ్తో 885 స్క్వేర్ ఫీట్తో ఉంటుందండి. And 220 square feet common area ఉంటుందండి. అండ్ 40 స్క్వేర్ యార్డ్స్తో ఫ్లాట్ అనేది అవైలబుల్గా ఉందండి. మన ఫ్లాట్ వచ్చేసి సెకండ్ ఫ్లోర్లో ఉంటుందండి. అండ్ మన bank auction రిజర్వ్ ప్రైస్ వచ్చేసి 36,80,000 అండి. ఇది స్టార్టింగ్ ప్రైస్ అండి. ఇక్కడ నుంచి మనకి ఆక్షన్ అనేది స్టార్ట్ అవుతుంది. మన bank auction డేట్ వచ్చేసి ఫిబ్రవరి 23, 2025. సో చూసారు కదండి, ఫ్లాట్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయండి. సో మీలో ఎవరికైనా ఈ ఫ్లాట్ ఇంట్రెస్టెడ్గా అనిపిస్తే పైన మా నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. ఇలాంటి properties కొరకు డ్రీమ్ హౌస్ అసోసియేట్స్కి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.